Welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను మనకి హెల్త్కి ఎంతో ఉపయోగపడే వెజిటబుల్ జ్యూస్ని అయితే చూపించబోతున్నాను. ఈ జ్యూస్ వెయిట్ లాస్కి, ఇంకా కంటి చూపుకి, రక్తాన్ని తయారు చేయడానికి, అలాగే చర్మ సౌందర్యానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇలాంటి ఈ జ్యూస్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. దీనికోసం నేను నాలుగు క్యారెట్లు, ఒక చిన్న బీట్రూట్ ముక్క, అలాగే ఒక పెద్ద టొమాటో, ఇంకా ఒక ముక్క ఆనపకాయ కూడా తీసుకున్నాను. అలాగే ఒక నిమ్మకాయను కూడా తీసుకున్నాను. వీటిని అన్నింటినీ శుభ్రంగా కడిగి పీల్ తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆనపకాయ కూడా ఇలా పీల్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనపకాయ వేయడం వల్ల గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఇంకా అల్సర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లో వేసేసుకుని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆనపకాయలో ఉండే వాటర్ ఏదైతే ఉందో అదే సరిపోతుంది కాబట్టి అలాగే మిక్సీ చేసేసుకోవాలి. అలాగే ఇది మిక్సీ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ కనుక మిక్సీ చేసుకుంటే ఇందులో ఉండే వాల్యూస్ అనేవి పోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా మిక్సీ వేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత దీన్ని స్ట్రైన్ చేసుకోవాలండి. వాటర్ ఏమీ యాడ్ చేయకపోయినా కూడా ఎంత స్మూత్గా నలిగిందో చూసారు కదా. ఇప్పుడు ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకుని మిశ్రమాన్ని అంతా కూడా వేసేసి నేను స్ట్రైన్ చేసుకుంటున్నానండి. లేదు అని అంటే కనుక ఒక పలుచపాటి క్లాత్లో వేసుకొని పిండేసుకుంటే కూడా జ్యూస్ అనేది వచ్చేస్తుంది. మొత్తం మిశ్రమాన్ని అంతా కూడా ఇలా వేసేసుకున్న తర్వాత ఒక గరిటెతో చక్కగా ఇలా అనుకుంటూ ఉంటే కనుక మొత్తం జ్యూస్ అంతా కూడా కిందకి దిగిపోతుందండి. ఇలా మొత్తం జ్యూస్ అంతటిని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. గింజలేమీ రాకుండా తీసేసుకుని నిమ్మరసం అంతా వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ తేనె కూడా యాడ్ చేసుకోవాలండి. ఇదంతా కలిసేంత వరకు చక్కగా ఒకసారి కలుపుకున్న తర్వాత నేనైతే గ్లాసులోకి వేసేస్తున్నాను. షుగర్ ఉన్న వాళ్ళైతే తేనెని స్కిప్ చేయాలండి. అలాగే ఈ జ్యూస్ని చేసుకున్న వెంటనే తాగేస్తే మంచిది. లేదంటే ఒక అరగంట సేపు ఉండాలి అని అంటే కనుక మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మన ఆరోగ్యానికి ఎంతగానో మేలు చేసే ఈ జ్యూస్ని అందరూ చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ని కూడా ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి.